ఆమెను భర్త వదిలేస్తే తానున్నానంటూ తోడొచ్చాడు. ఒక్కటి కాదు, రెండు కాదు, ఏకంగా పద్నాలుగేళ్లు సహజీవనం చేశాడు. అలాగే చివరి వరకు తోడుంటాడని నమ్మింది, నీడ ఇస్తాడనుకుంది. కానీ ఆ నమ్మకమే ఆమె పాలిట మృత్యుమైంది. అసలు పద్నాలుగేళ్లుగా కలిసున్న మహిళను అత్యంత కిరాతకంగా చంపేంత కక్ష అతనికి ఎందుకు పుట్టింది? ఇది క్షణికావేశంలో జరిగిన హత్య లేక పక్కా పథకం ప్రకారం జరిగిన కిరాతకమా?
అది పద్నాలుగేళ్ల సుదీర్ఘ బంధం, ఎన్నో కష్టసుఖాలను పంచుకున్న అనుబంధం. కానీ ఒక్క రాత్రిలోనే ఆ బంధం రక్తసిక్తమైంది. భర్తతో విభేదాల కారణంగా విడిపోయి వేరొకరితో సహజీవనం చేస్తున్న ఆమె ఇప్పుడు అతడి చేతిలోనే దారుణ హత్యకు గురైంది. విజయవాడ అజిత్ సింగ్ నగర్ పోలీస్ స్టేషన్ పరిధిలో చోటు చేసుకున్న ఈ ఘటన ఇప్పుడు స్థానికంగా కలకలం రేపింది. ఇరవై రెండేళ్ల క్రితం పెళ్లై భర్తతో విడిపోయిన హుసేనాకు ఆటో డ్రైవర్ సాయి కుమార్ తోడై నిలిచాడు. ఇద్దరూ కలిసి పద్నాలుగేళ్లు అన్యోన్యంగానే ఉన్నారు. కానీ గడిచిన కొద్ది రోజులుగా ఆ ఇంట్లో ఏదో తెలియని నిశ్శబ్దం అలుముకుంది. ఆ నిశ్శబ్దమే ఇప్పుడు అరాచకానికి దారితీసింది. కుమార్తెకు రెండో వివాహం చేయాలని నిర్ణయించడమే హుసేనా పాలిట శాపమైనట్టుగా అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. హుసేనాకు మొదటి భర్త ద్వారా ఒక కుమారుడు, ఒక కుమార్తె ఉన్నారు. కుమార్తెకు రెండేళ్ల క్రితం పెళ్లి జరగ్గా కొన్ని కారణాల వల్ల ఆమె విడిపోయింది. తన కుమార్తెకు రెండో వివాహం చేయాలని హుసేనా సంబంధాలు చూస్తోంది. అయితే ఈ విషయంలోనే సాయి కుమార్ అడ్డు తగిలాడు. కుమార్తె పెళ్లి విషయంలో మొదలైన విభేదాలు చివరకు అనుమానంగా మారి ప్రాణాలు తీసే వరకు వెళ్లాయి. నిరంతరం వేధింపులకు గురిచేసే సాయి కుమార్ శనివారం తెల్లవారుజామున తనలోని రాక్షసుణ్ణి బయటకు తీశాడు. తెల్లవారుజామున నిద్రిస్తున్న హుసేనా ముఖంపై దిండు పెట్టి అదిమి గొంతు నలిమి చంపేందుకు ప్రయత్నించాడు. ఆమె కేకలు విన్న కుమార్తె పరుగున అక్కడికి రాగా అడ్డొచ్చిన ఆమెను సైతం చంపేందుకు సాయి కుమార్ ప్రయత్నించాడు. ప్రాణభయంతో కుమార్తె బయటకు పరిగెత్తగా మరుక్షణమే హుసేనా గొంతు నలిమి ఊపిరి తీసేశాడు. తల్లి చనిపోయిందని తెలిసి కుమార్తె పోలీసులను ఆశ్రయించింది. ఈ హత్య వెనక కేవలం ఆవేశమే ఉందా లేక మరేదైనా కోణముందా అన్నది పోలీసులు కూపిలాగుతున్నారు. పరారీలో ఉన్న సాయి కుమార్ దొరికితేనే ఈ మృత్యుక్రీడ వెనుక ఉన్న అసలు నిజం బయటపడుతుంది.